ఇది ఒక స్పెషల్ రీడింగ్ ఈరోజు. Okay, Sunday, happy Sunday to all of you. So me person current energies check చేద్దాం అండ్ మీ ఎనర్జీస్ అండ్ ఇక్కడ ఏదో అబండెన్స్ అనేది మీకోసం వెయిట్ చేస్తుంది. సో అసలు అదేంటో చూద్దాం. ఓకే, మార్నింగ్ నా మెడిటేషన్లో నేను ఇదే చూసాను, అబండెన్స్ రాబోతుంది కొలెక్టివ్కి regarding finances and happiness. Okay, so me person current energies. ఇక్కడ మీ పర్సన్ తన డెస్టినీ కోసం సర్చింగ్లో ఉన్నారు. డెస్టినీ, ఓకే, అంటే ఒక బెటర్ పర్సన్ తన లైఫ్ పార్ట్నర్గా రావాలి అండ్ తనకు ఒక బెటర్ కెరీర్ ఆపర్చునిటీ రావాలి. ఇదంతా కూడా ఈ సర్చింగ్లో ఉన్నారు. కానీ బెటర్ పర్సన్ అనగానే మీ పర్సన్ మైండ్లో వచ్చేది ఎవరు అంటే మీరు. సో ఇక్కడ ఏంటంటే మేబీ ఈ పర్సన్కి కొన్ని లెసన్స్, కార్మిక్ లెసన్స్ నేర్చుకున్న తర్వాత ఈ థాట్ అనేది వచ్చింది. అంటే మేబీ సమ్ రిలేషన్షిప్ ఫెయిల్యూర్లో ఉన్నారు ఈ పర్సన్. ఇంకా ఎవరైతే తనని గోష్ చేసి ఈ రిలేషన్, తన రిలేషన్, వాళ్ళ రిలేషన్ వద్దు అనుకుని వెళ్ళిపోయారో వాళ్ళ కోసం కొన్ని రోజులు వెయిట్ చేశారు. But later on they realized ఏంటి అంటే మీ పర్సన్కి వాళ్ళు కరెక్ట్ కాదు అని డిసైడ్ అయ్యారు. సో అప్పటి నుంచి ఒక బెటర్ పర్సన్ కోసం సర్చింగ్లో ఉన్నప్పుడు తన మైండ్లోకి మీ థాట్ అనేది వస్తుంది. పదే పదే మీ కేరింగ్ వర్డ్స్, మీ నర్చరింగ్ వర్డ్స్ అండ్ మీరు మేబీ చూడటానికి మీరు అట్రాక్టివ్గా ఉండుండొచ్చు. మీరు మీ సెల్ఫ్ కేర్ అండ్ మీ అబండెన్స్ ఇదంతా కూడా మీ పర్సన్కి మిమ్మల్ని ఒక బెటర్ పర్సన్, ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. సో మీరు మేబీ సెల్ఫ్ కేర్ ఎక్కువ తీసుకుంటారు అండ్ మీ ఫైనాన్సెస్ బాగా చూసుకుంటారు. అండ్ మేబీ మీరు ఒక business person or high paid salary job ఉన్న పర్సన్ ఆర్ సంథింగ్. ఓకే, కానీ మీరు అటు మీరు మీ కెరీర్లో బిజీగా ఉన్నారు కదా అని మీ సెల్ఫ్ కేర్ అనేది వదిలేరు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఓవరాల్ ఒపీనియన్ ఏంటి మీ పైన మీ పర్సన్ కంటే, మీరు ఒక బెటర్ పర్సన్ అండ్ ఒక successful and handsome or beautiful person.
మీరు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. ఓకే, అండ్ మీ పర్సన్ ఒపీనియన్ ఏంటి అంటే, ఇక్కడ ఎవరైతే ఫైనాన్షియల్గా ఒక సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉంటారో, ఒక హయ్యర్ పొజిషన్లో, వాళ్ళే రిలేషన్షిప్స్ని కూడా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయగలరు అనేది మీ పర్సన్కి ఒక ఒపీనియన్కి వచ్చారు ఇక్కడ. ఓకే, సో మేబీ మీ పర్సన్ ఒపీనియన్ ఇది according to this reading. So అందుకే మీరు ఒక బెటర్ పర్సన్లా కనిపిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్గా ఇష్టపడుతున్నారు, ఇంకా తన ఫీలింగ్స్ అండ్ తన ఎమోషన్స్ని మీకు చెప్పలేదు. సో నెక్స్ట్ ఏం స్టెప్ వేయబోతున్నారు మీ పర్సన్? ఇప్పటి వరకు హోల్డ్ బ్యాక్ చేసిన తన ఎమోషన్స్ అన్నిటినీ ఒక్కసారిగా బర్స్ట్ చేస్తారు, అంటే ఒక్కసారిగా మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేస్తారు. తన ఫీలింగ్స్ ఏంటి, మీ పైన తన ఒపీనియన్ ఏంటి, ఇదంతా కూడా చెప్తారు మీతో. అండ్ మీరు మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. మీ విషయానికి వస్తే మీ ఫీలింగ్స్, మీ పర్సన్కి మీ పర్సన్ సారీ మీకు మీ పర్సన్ మేబీ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి ఉండొచ్చు, కానీ మీ పర్సన్ మీతో మాట్లాడట్లేదు అని అంటే తనేదో తను ఇంకెక్కడో ఎంజాయ్ చేస్తున్నారనో లేదా మిమ్మల్ని కంప్లీట్గా మర్చిపోయారనో కాదు. తన లైఫ్ కోసం తను ఆలోచిస్తున్నారు, తన లైఫ్ మేనేజ్మెంట్ కోసం తను టైం స్పెండ్ చేస్తున్నారు. సో మిగతా విషయాలు ఏం ఆలోచించట్లేదు. కానీ ఈ లైఫ్ మేనేజ్మెంట్లో కూడా తన ఫ్యూచర్ ఎవరితో ఉంది బాగుంటుంది అంటే అది కూడా మీతోనే. సో ఇక్కడ ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వబోతున్నారు. హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ అనేది నడుస్తుంది in the next 72 hours. Okay, మీకు మీ పర్సన్ సారీ చెప్తారు మిమ్మల్ని సడన్లీ గోస్ట్ చేసినందుకు సారీ చెప్తారు అండ్ అపాలజీ కూడా చెప్తారు. అపాలజీ రిగార్డింగ్ తన పాస్ట్ బిహేవియర్. ఓకే, అండ్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, తను ఎవరినైతే ఇప్పుడు నెక్స్ట్ తన లైఫ్లో ఎవరైతే వస్తారో వాళ్ళనే తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. అండ్ ఆ లైఫ్ పార్ట్నర్ ఎవరో ఒకరు అని ఉండకూడదు, ఒక సక్సెస్ఫుల్ పర్సన్ అయి ఉండాలి అనేది తన డ్రీమ్ అనమాట ఇప్పుడు.
సో ఆ సక్సెస్ఫుల్ పర్సన్ ఎవరు అని అంటే అది మీరే. సో ఇప్పుడు మిమ్మల్ని తన ఫ్యామిలీ లాగా చూసుకుంటారు ఇక ముందు. ఓకే, అండ్ మీకు అపాలజీ విత్ ప్రపోజల్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. And number of times sorry చెప్తారు మీ పర్సన్. ఓకే, అండ్ ఈ రిలేషన్షిప్కి maybe in the recent past మీరు రెడీగా లేరు are me person కూడా రెడీగా లేరు. బట్ now me person right టైంలో మీ లైఫ్లోకి రాబోతున్నారు. సో ఈ పర్సన్ మీ మెసేజెస్ చూస్తున్నారు, రిప్లై ఇవ్వట్లేదు. ఓన్లీ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. నైట్ టైం మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, ఎర్లీ అవర్స్లో కూడా మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని సోషల్ మీడియాలో మీ పిక్స్ అవన్నీ కూడా మీ పర్సన్ సేవ్ చేసి పెట్టుకుంటున్నారు. ఒక పెద్ద ఫోల్డర్ నిండా మీ పిక్సే ఉన్నాయి. మీ పిక్స్ not only mobile, నేను చెప్పేది మీ పిక్స్ని ప్రింట్స్ వేయించి కూడా దగ్గర పెట్టుకున్నారు. అండ్ మీ రీయూనియన్ తర్వాత మీకు ఇవన్నీ చూపిస్తారు మీ పర్సన్. ఓకే, సో ఇది మీరు కూడా చేస్తున్నారు. మీరు కూడా మీ పర్సన్ని స్పైయింగ్ అండ్ స్టాకింగ్ చేస్తున్నారు. మీ దగ్గర ప్రింట్స్ లేవు మీ పర్సన్ పిక్స్, కానీ మీ దగ్గర మీ పర్సన్ పిక్స్ ఉన్నాయి, ఒక ఫోల్డర్ ఉంది అంతే, in the mobile only. Okay, and me person మిమ్మల్ని తన ఫ్యామిలీలో ఎవరో ఒక తనకి ఇష్టమైన పర్సన్ ఎవరో ఉన్నారు, తన మేబీ మీ పర్సన్ మదర్ ఆర్ ఫాదర్, వాళ్ళతో కంపేర్ చేసి చూసుకుంటున్నారు. మీ ఎనర్జీ అండ్ వాళ్ళ ఎనర్జీ సేమ్ కనిపిస్తుంది ఇక్కడ. అది ఏ విషయంలో అంటే మీరంత కేర్ తీసుకుంటున్నారు మీ పర్సన్కి. ఈవెన్ దో మీ పర్సన్ మీతో మాట్లాడకపోయినా మీరు చాలా కేరింగ్ మెసేజెస్ పంపిస్తున్నారు, ప్యాంపరింగ్ మెసేజెస్ పంపిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ పెయిన్లో ఉన్నారని మీకు తెలుసు, అందుకని మీరు అలా పంపిస్తున్నారు. బట్ మీరు మెసేజ్ చేసిన ప్రతిసారి ఆ మెసేజ్ చదువుకొని మీ పర్సన్ ఎమోషనల్ అయిపోతున్నారు. ఓకే, చాలా ఎమోషనల్ కార్డ్స్ ఎక్కువ వచ్చాయి ఇక్కడ. మీ మెసేజ్ చూడగానే అక్కడ ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకు అంటే అంత కేర్లెస్గా మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు ఇన్ the past, అది గుర్తొస్తుంటే మిమ్మల్ని మీ పైన చాలా దాన్ని ఏమంటారు, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఇంకా పెరిగిపోతుంది మీ పర్సన్కి అక్కడ. ఓకే, అసలు ఎందుకు ఇలా చేశాను, మేబీ మీ పర్సన్ ఒక రాంగ్ చాయిస్ చేసుకుని ఉండొచ్చు తన లైఫ్లో. సో అందుకే ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు తన లైఫ్ పార్ట్నర్గా యాక్సెప్ట్ చేయలేకపోయారు అనేది ఇప్పుడు బాధపడుతున్నారు.
సో నెక్స్ట్ 72 అవర్స్లో మీ పర్సన్కి మీకు హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ అయితే జరగచ్చు. So be prepared for that. And me person కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. మీరు పాస్ట్ అంతా మీ మైండ్లో పెట్టుకొని ఆ గ్రడ్జ్ అనేది మీ పర్సన్ పైన చూపించరు. మీ పర్సన్ కూడా అంతే. బట్ ఈ రిలేషన్ అనేది ఒక divine connection, past life soulmate connection అనేది ఒకరికొకరు తెలుసుకుంటారు ఇక్కడ. నెక్స్ట్ ఫేజ్ ఇది second phase of your relationship అనమాట. సెకండ్ అండ్ లైఫ్ లాంగ్ ఇది ఉండే రిలేషన్షిప్. ఇది టెంపరీ రిలేషన్ అయితే కాదు, ఇది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్. ఇది long term relationship as a couple. Okay, and మీరు మీ ఫ్యూచర్ కూడా ప్లాన్ చేసుకుంటారు in the coming days. Lot of communication అనేది ఉంటుంది మీ ఇద్దరి మధ్య. ఆ ఫ్యూచర్ ప్లాన్స్లో మీరు ఎలా ఉంటారంటే మీకు కావలసినవన్నీ, అంటే మీ ఫ్యూచర్ బాగుండాలి అని అంటే దానికి ఒక ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ కూడా వేసుకుంటారు మీరు. మీకు ఒక ఓన్ హౌస్ అండ్ మీకు ఒక పర్ఫెక్ట్ కెరీర్, అంటే అది ఒక జాబ్ అవనివ్వండి, బిజినెస్ అవనివ్వండి, అది కూడా అరేంజ్ చేసుకుంటారు ఇద్దరు కూడా. అండ్ చాలా పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసుకుంటారు మీ లైఫ్ని. లైఫ్ హ్యాపీగా ఉండాలంటే అసలు ఎలా ఉండాలి, ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది ఎవరికైనా కూడా. సో ఆ ప్లానింగ్ అనేది నడుస్తుంది. ఇక ముందు మీరిద్దరూ మాట్లాడుకుంటే మీ ఇద్దరి మధ్య ఇదే ఎక్కువ ఉంటుంది. అంటే మన ఫ్యూచర్ ఎలా ఉండాలి అనేది ఎక్కువ కాన్వర్సేషన్లో ఉంటుంది in the coming months. Okay, so this new year మీరిద్దరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. మీ లైఫ్లో ఎప్పుడు ఇలా మీ పర్సన్తో మీరు కలిసి సెలబ్రేట్ చేసుకున్నది లేదు న్యూ ఇయర్. మేబీ సింగిల్గా సెలబ్రేట్ చేసుకుని ఉండొచ్చు, కానీ మీరిద్దరూ కలిసి ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. ఇది ఒక అరౌండ్ 2-3 ఇయర్స్ నుండి ఉన్న రిలేషన్షిప్ ఇది. బట్ జస్ట్ విష్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది, కానీ no celebration together. Okay, so in the future మీరు ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్గా ఉండాలి అని మీరిద్దరూ కూడా గాడ్ని ప్రే చేస్తున్నారు.